Young hero Rana fate మారే టైం వచ్చింది. ప్రెజెంట్ తనకి లక్ బాగా కలిసొస్తుంది. మొన్న పవర్ స్టార్ రూపంలో హిట్ మెట్టెక్కే ఛాన్స్ చిక్కింది. ఇప్పుడు లక్కీ లేడీ సాయి పల్లవి పుణ్యమాని మరోసారి అదృష్టం కలిసొచ్చేలా ఉంది.
రానా దగ్గుబాటి ప్రెజెంట్ లుక్ తో పాటు పర్ఫార్మెన్స్ లో కిక్ తో షాక్ ఇస్తున్న హీరో విరాట పర్వంతో దండెత్తుతున్నాడు. ఈ విషయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సెంటిమెంటే కలిసొస్తుందంటున్నాడు. పవర్ స్టార్ తో రానా కలిసి చేసిన మూవీ భీమ్లా నాయక్. అంతకు ముందు వకీల్ సాబ్ అంటూ పవన్ హిట్ సొంతం చేసుకున్నాడు. తర్వాత భీమ్లా నాయక్ తో కలెక్షన్ కిక్ ఇచ్చాడు. అంటే పవన్ కళ్యాణ్ కి లక్ బాగా కలిసొస్తుంది. ఆ పవర్ఫుల్ లక్కే రానాకి భీమ్లా నాయక్ రూపంలో కలిసొచ్చింది అంటున్నారు. అదే ఇప్పుడు మరోసారి రిపీట్ కాబోతోందా? పవన్ కిస్మత్ బాగుండడంతో తనతో కలిసి చేసిన మూవీ రానాకి కూడా కలిసొచ్చిందన్నారు. మరి సాయి పల్లవి కూడా లక్కీ లేడీ అంటున్నారు. అంటే ఈ హీరోయిన్ లక్ కూడా రానాకి కలిసొస్తుందా? ఇదే డిస్కషన్ జరుగుతోంది. సాయి పల్లవి ఏం చేసినా హిట్టే. మొన్నటికి మొన్న లవ్ స్టోరీతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ఇప్పుడు రానాతో కలిసొస్తుంది. విరాట పర్వంలో మరోసారి తెలంగాణ యాసతో కదిలించబోతోంది. రానా సోలోగా ఏం చేసినా కలిసి రాలేదు. కానీ లక్కీ బ్యాచ్ తో ఏం చేసినా హిట్ మెట్టెక్కే అవకాశం వస్తూనే ఉంది. అలానే విరాట పర్వం మూవీకి ఓటీటీ నుంచి 42 కోట్ల ఆఫర్ వచ్చినా వద్దనుకున్నందుకు మరో 10 కోట్ల పైనే లాభం కలిసొచ్చేలా ఉందట. థియేట్రికల్ బిజినెస్ 50 కోట్లు దాటిందట.